ఖమీరా అబ్రేషం హకీం అర్షద్ వాలా అనేది గుండె మరియు మెదడు యొక్క ఆరోగ్యాన్ని, పనితీరును మెరుగుపరచడానికి ఉపయోగించే ఒక ప్రసిద్ధ యునానీ ఔషధం, ఉనానీ మెడిసిన్. ఇది ఒక ఖమీరా. ఖమీరా అంటే జెల్లీలాంటి లేదా పేస్ట్ లాంటి తియ్యటి పదార్థం. దీనిని సంప్రదాయ యునానీ వైద్యులు శక్తినిచ్చే టానిక్గా సూచిస్తారు. Key benefits. ఈ ఖమీరా ముఖ్యంగా హృదయ స్పందన, కార్డియాక్ ఫంక్షన్ మరియు నాడీ వ్యవస్థ, నర్వస్ సిస్టంపై పనిచేస్తుంది. గుండెకు బలం, కార్డియోటానిక్. ఇది గుండె కండరాలను బలోపేతం చేస్తుంది. గుండె బలహీనత, హార్ట్ వీక్నెస్ ఉన్నవారికి ఇది చాలా మంచి టానిక్గా పనిచేస్తుంది. గుండె దడ, పాల్పిటేషన్స్. గుండె వేగంగా కొట్టుకోవడం లేదా దడ, పాల్పిటేషన్స్ ఉన్నప్పుడు ఉపశమనాన్ని ఇస్తుంది. నాడీ సంబంధిత సమస్యలు, ఆందోళన, యాంగ్జైటీ, భయం మరియు మానసిక ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడుతుంది. మెదడుకు శక్తి, సెరిబ్రల్ టానిక్. మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది మరియు నాడీ వ్యవస్థను బలపరుస్తుంది. సాధారణ బలహీనత, జనరల్ డెబిలిటీ. దీర్ఘకాలిక అనారోగ్యం తర్వాత వచ్చే అలసట, బలహీనత లేదా నిస్సత్తువను తగ్గించి త్వరగా శక్తిని పునరుద్ధరించడానికి సహాయపడుతుంది. నిస్సత్తువ మరియు వణుకు. అధిక బలహీనత కారణంగా వచ్చే వణుకు, ట్రెమర్స్ వంటి సమస్యలను నివారిస్తుంది. ముఖ్య పదార్థాలు, కీ ఇంగ్రీడియంట్స్. అబ్రేషం అంటే పట్టుపురుగు కోశం, సిల్క్ కొకూన్ అని అర్థం. ఈ కమీరా తయారీలో ఉపయోగించే కొన్ని ముఖ్యమైన పదార్థాలు. అబ్రేషం. అబ్రేషం గుండెకు బలాన్ని ఇచ్చే ప్రధాన పదార్థం. అంబర్, యాంబర్ నరాలకు మరియు మెదడుకు బలాన్నిస్తుంది. ముత్యాలు, మోటీ, పర్ల్ మెదడు మరియు గుండెకు చల్లదనాన్ని, బలాన్ని అందిస్తుంది. ఏలకులు, దాల్చిన చెక్క, లవంగాలు వంటి సుగంధ మూలికలు, కస్తూరి, మస్క్ మరియు కుంకుమ పువ్వు, సాఫ్రాన్ ఇవి కూడా కొన్ని ప్రముఖ బ్రాండ్లలో కలుపుతారు. వాడే విధానం, డోసేజ్. మోతాదు సాధారణంగా 3 నుండి 5 గ్రాములు, సుమారు అర టీ స్పూన్. ఎప్పుడు తీసుకోవాలి? ఉదయం ఖాళీ కడుపుతో లేదా వైద్యుని సలహా మేరకు రాత్రి పడుకునే ముందు తీసుకోవడం ఉత్తమం. ఎలా తీసుకోవాలి? గోరువెచ్చని నీరు లేదా పాలు లేదా యునానీ వైద్యులు సూచించిన ఆర్క్తో కలిపి తీసుకోవాలి. ముఖ్య గమనిక: ఇది అత్యంత శక్తివంతమైన ఔషధం కాబట్టి మోతాదును తెలుసుకోవడానికి మరియు మీ ఆరోగ్య పరిస్థితికి ఇది సరిపోతుందో లేదో నిర్ధారించుకోవడానికి యునానీ వైద్యుడిని లేదా నిపుణుడిని సంప్రదించడం తప్పనిసరి.